ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు గుణితాలు పార్ట్ 2 అండి. పార్ట్ 1 ఆలు చెప్పాను. ఈరోజు గుణితాలు అంటే గుర్తులు ఎలా చదవాలో క్లీన్గా పెట్టాను. ఈ వీడియో కనుక ఏదో వీడియోలు చూసారు, ఈ వీడియోలు పిల్లలకు నేర్పిస్తే తెలుగు వస్తుంది, అటు వీడియోలు చూస్తారు. దాన్ని ఎలా రీడింగ్ చేయాలో ఒకసారి చూద్దాం. తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ దీర్ఘం, రుత్వం వృత్తం దీర్ఘం, ఏత్వం ఏత్వం, ఐత్వం, ఓత్వం ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ లేదా 2 సున్నాలు అని అంటారు. దీన్ని మళ్ళొకసారి రిపీట్. ఇంతకుముందు ఆలు అనేది ఎలా రీడ్ చేయాలి, పిల్లలతో ఎలా రీడ్ చేయాలి, పిల్లలతో చేసిన వీడియో ఒకటి ఉంది పార్ట్ 1. అది ఎవరైనా చూడకపోతే చూడండి. నా వల్ల ఎవరైనా చదువుతున్నారంటే సాటిస్ఫాక్షన్. ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ దీర్ఘం, రుత్వం వృత్తం దీర్ఘం, ఏత్వం ఏత్వం, ఐత్వం, ఓత్వం ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ, 2 సున్నాలు. నెక్స్ట్ వీడియోలో కా అవి ఎలా రాయాలి, రాస్తూ ఉంటే ఎలా రీడ్ తెలుగు చేయాలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.